హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున దసరా పండుగ కానుక సందర్భంగా రైతు భరోసా సంబంధించిన పాత బకాయిల గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే అక్టోబర్ రెండో తారీఖున వచ్చేసి మన నిన్న జరిగిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో అయితే ఉందో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్తగా మనకైతే అందియడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే డబ్బులు అయితే రాలేదని ఇబ్బంది పడుతున్న రైతులు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది మీరు ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకు రైతు బంధు పేరిట ఉండేది కదా, సో దాన్నే పేరు మార్చేసి రైతు భరోసాగా పెట్టడం అయితే జరిగింది. సో పెట్టిన తర్వాత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి సీజన్ నుంచి మనకైతే అందించడం అయితే జరుగుతుంది. సో అందించిన తర్వాత వచ్చేసి పది ఎకరాలు కలిగిన వారికైతే పూర్తి స్థాయిలో వచ్చాయంటే గగనంగా చూసుకుంటే మూడు ఎకరాలు కలిగిన వారికి మాత్రమే డబ్బులు అనేది యాసంగి సీజన్లో రావడం అయితే జరిగింది. మరి మూడు నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు అయితే ఉంటారు కదా, వాళ్ళకి పెట్టుబడి సాయం కింద ఎందుకు అంది లేకపోతుందంటే ప్రభుత్వం వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆ పథకాన్ని అయితే అప్పటికే ఆపడం అయితే జరిగింది. సో దాని తర్వాత చూసుకుంటే మళ్ళీ జూన్ నెల, సో జూన్ నెలలో చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని జూన్ ఐదో తారీఖు నుంచి మళ్ళీ ప్రారంభించి వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో వానాకాలం సీజన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ మాత్రం డబ్బులు వచ్చాయంటే ఆ మాత్రం డబ్బులు కూడా అయితే రాలేదండి. సో ఇప్పటికీ చూసుకుంటే మన తెలంగాణలో చాలామంది రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇంకా బాధపడుతున్నారు. సో దాంట్లోకే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా పడడం అయితే జరిగింది. కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయా రావా, లేదంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత వస్తాయంటే ఇంకా రెండు నెలలు అయితే ఉంటుంది కదా, మళ్ళీ వానాకాలం సీజన్ కూడా అయిపోతుంది, మళ్ళీ యాసంగి సీజన్ అయితే వస్తుందని చాలామంది రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారండి. సో దీనిపైన ప్రభుత్వం ఏం మాట్లాడుతుందంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందించే బాధ్యత మాది. ఇప్పుడు మనమైతే కొత్త పథకం ప్రారంభించట్లేదు కాబట్టి గతం నుంచి ఉన్న పథకం అయితే ఉంది కాబట్టి ఆ పథకం సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తాం, ఎలక్షన్ ఉన్నా లేకపోయినా సరే అని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో మొత్తానికి మనకైతే ఈ విజయదశమి శుభాకాంక్షలుగా డబ్బులు అయితే వస్తాయట. సో ఈరోజు మనమైతే సాయంత్రం వరకు అయితే చూద్దాం. మ్యాక్సిమం ఈరోజు బ్యాంక్ హాలిడేస్ అయితే ఉంటాయి కాబట్టి సో రేపటి రోజున మనకైతే పొద్దున సెక్షన్లో డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్.